గోరంట్ల మండలంలో వ్యవసాయకార్మిక నిత్యావసర సరకుల ధరలుతగ్గించి మరియు కరువు పని కూలీలను పెంచాలని మండల ఆపీసు ప్రదేశములో రోడ్ నందు దాదాపు ముప్పై నిషాలు బైటాయింపు చేయుట జరినది.
ఈరోజు కూటమి ప్రభుత్వం వైపున పేదవాళ్లకు ఆరోగ్యం దెబ్బతింటే లేదా హాస్పిటల్ ఖర్చులు శక్తికి మించి తయారైతే సీఎం రిలీఫ్ ఫండ్ కింద ప్రజలకు సేవలు అందించేటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ కార్యక్రమాన్ని ఈరోజు ఒక చెక్ వచ్చింది. పింజిరిగేరిలో ఉన్నటువంటి సయ్యద్ ఖాజా హుస్సేన్ వీళ్ళ హస్బెండ్, ఆయనకి చిన్న ప్రేగు తీసేశారు. పెద్ద సర్జరీ చేయాల్సిన అవసరం ఉంది. దానికోసమని ముందుగా మనము సీఎం గారి రిక్వెస్ట్ అడిగితే మూడు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయల చెక్కు ఈరోజు వచ్చింది వీళ్ళకి. దీన్ని తీసుకుని సర్జరీకి వెళ్తారు వీళ్ళు. సో కూటమి ప్రభుత్వ లక్ష్యం, ఆలోచన విధానం ప్రతి పేదవాడిని ఆదుకోవాలి, కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళని మనం చేరదీసి వాళ్లకు తగిన విధంగా సాయం చేయాలన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన అనుగుణంగా ఆదోనిలో ఎంతో మందికి మనం అప్లై చేస్తాను. నాకు తెలిసి ఒక ఇప్పటికే ఒక వంద మందికి మనం అప్లై చేసి చెక్కులు ఇచ్చాం. ఇంకా చాలా మందికి అప్లై చేస్తాను. తప్పనిసరిగా నేను హామీ ఇస్తా ఉన్నాను, పేద ప్రజలకు అండదండలుగా ఉంటాం, పేద ప్రజల కష్టాల్లో భాగస్వామిగా ఉంటామని తెలియజేస్తూ వాళ్లకు ఈ చెక్కు అందజేస్తా ఉన్నాను.
సోమందేపల్లి మండల కార్యదర్శి. ఆ నేను చెప్పడం ఏమంటే, కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ కోసము కూటమి ప్రభుత్వం పోయి ఏదో చేస్తామని చెప్పి పద్ధతిలో పోయినారు. ఇవైతే ప్రజలకి ఆ, ప్రజలకు కావచ్చు, వ్యవసాయానికి కావచ్చు, సీదా సాదా ఇబ్బందులకు కావచ్చు, ఇవన్నీ అయితే ఏమిటి కూడా ఉపయోగం లేదు వీళ్ళ బడ్జెట్. అయితే మాకు ఇదంతా అన్యాయం అని మాకు అనిపిస్తుంది. ఈ బడ్జెట్ పైన ఆ ఈ అంబానీ ఆదానికి తప్ప మిగతా పేద ప్రజలకు ఎవరికి అందుబాటులోకి రాదని మా అభిప్రాయము సిపిఎం పార్టీగా. ఆ అదే.
మిత్రులారా, ఈరోజు సిపిఎం పార్టీ అలాగే వామపక్షాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా మొన్న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పైన ఈరోజు వామపక్షాలు అలాగే సిపిఎం పార్టీ, ప్రజా సంఘాలు, ఇతరత్ర సంఘాలని దేశవ్యాప్తంగా ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వ నిధులపైన పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగానే సోమందేపల్లి మండల కేంద్రంలో సిపిఎం పార్టీ అలాగే కేవీపీఎస్ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఇది పేద ప్రజల ఆమోదం పొందినటువంటి బడ్జెట్ కాదు. ఇది కేంద్రంలో ఉన్నటువంటి అనేక మంది అలాగే కేంద్రంలో ఉన్నటువంటి నాయకులు ఎవరికైతే వాళ్ళకి అనుకూలంగా, ఎవరికైతే వాళ్ళకి తొత్తులుగా ఉన్నారో అలాంటి వాళ్ళు ఈ రోజు వాళ్ళకి కేటాయించిన బడ్జెట్, ఈ బడ్జెట్ లో వ్యవసాయ రంగానికి కానీ విద్యుత్, అలాగే వ్యవసాయ రంగానికి, విద్యుత్ కి, సామాజికానికి, అలాగే కేంద్రంలో ఉన్నటువంటి కార్మికులంతా ఈ రోజు పెద్ద ఎత్తున రోడ్ల పైన వచ్చి ఈ బడ్జెట్ ని వ్యతిరేకిస్తున్నారు. ఈ బడ్జెట్ ని ఆదాని అంబానీలకి అలాగే కార్పొరేట్ల సంస్థలకే తప్ప ఇది పేద ప్రజల బడ్జెట్ కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. రాబో కాలంలో కూడా ఈ బడ్జెట్ పైన పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం సిపిఎం పార్టీ అలాగే కేవీపీఎస్ ఆధ్వర్యంలో తెలియజేస్తామని ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు వెంకటేశ్వర, జిల్లా సహాయ కార్యదర్శి. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ విడుదల చేసింది. కానీ ఆ ఆ బడ్జెట్ లో కేటాయింపుల్లోన చాలా అవకతవకలు జరిగినాయి. ఆ అవకతవకలోన కేంద్రము బడా బాబులకు తప్ప పేదలకు పేదలకు మాత్రం ఎలాంటి మార్పు రాలేదు. పేద బడా బాబులకి బడా బాబులకి కేంద్రము నిధులు కేటాయించి పేదలకు మాత్రము అప్పులు వాళ్ళు వడ్డీలతో సహా పేదల పైన భారాలు మోపుతున్నారు. కాబట్టి ఈ రోజున ప్రజా సంఘాలు, సిపిఎం పార్టీ, వామపక్షాలు అన్ని ఆ బడ్జెట్ వ్యతిరేకిస్తున్నాయి. కాబట్టి ఈ రోజు సోమందేపల్లి మండలంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సిపిఎం పార్టీగా కేంద్ర బడ్జెట్ ని వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమం జరపడం జరిగింది.
ఎల్ఐసిలో నూతన నియామకాలు చేపట్టాల్సిందే. మెజారిటీ సంఘానికి గుర్తింపు రావాలి. దేశవ్యాప్త ఒక్క గంట ఎల్ఐసి సిబ్బంది సమ్మె జయప్రదం. సమ్మె సందర్భంగా వివిధ ఉద్యోగ సంఘాల నేతలు.
పరిష్కరించగలిగేటివి, కొన్ని కోర్టులలో ఉన్నటువంటి వాటిని అధికారులు పరిష్కరించలేరు. ఈ విధంగా అధికారులు పరిష్కరించగలిగేటివి, పరిష్కరించలేనటువంటివి ఇవన్నీ కేటగిరీ వైజ్ వాటిని గ్రేడ్ చేసి ఎన్ని రోజుల్లో పరిష్కారం చేస్తామనేటువంటిది కూడా వాళ్ళు నాకు తెలియచెప్పడం జరిగింది. అయితే ఇంతటితో సంతృప్తి చెందడం లేదు ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు. ఈరోజు ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇచ్చి సమస్యలు పరిష్కరించగలిగినట్లయితే గ్రామాలలో కొట్లాటలు కూడా ఉండవు. ఆస్తి తగాదాలు కొట్లాటలుగా మారుతున్నాయి, కొట్లాటలు ముఠాకక్షల కింద మారి గ్రామాలలో ప్రశాంత వాతావరణం చెడిపోతా ఉంది. దీనికి మూలం ఆస్తి ఆస్తి తగాదాలని మనము తీర్చినట్టయితే ఈ సమస్యలు పరిష్కరించగలుగుతామని ప్రభుత్వం ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేసిందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను నేను.
అదేవిధంగా గిద్దలూరు నియోజకవర్గంలో కూడా మన నాయకుడు, మన శాసనసభ్యులు అన్న ముత్తుముల అశోక్ రెడ్డి గారు నిరంతరం అన్ని శాఖల అధికారులతో అనుసంధానం చేస్తూ వాళ్ళతో నిరంతరం టచ్లో ఉంటూ ఎక్కడ ఏ సమస్య ఉంది, ఏ ఏ యొక్క విభాగంలో ఏ సమస్య ఉందో తెలుసుకుంటూ వాటిని సాధ్యమైనంత వరకు ప్రజల దృష్టికి పోకముందే పరిష్కరించే నాయకుడు మన అన్న అశోక్ రెడ్డి గారు అని చెప్పి ముఖ్యంగా అధికారులకు అయితే ఇంకా బాగా తెలుసు. ఈ ప్రజా దర్బార్లో ఎక్కువగా రాచర్ల మండలంలో రెవెన్యూ సమస్యలే ఎక్కువగా ఉన్నాయి. రెవెన్యూ సమస్యలు కూడా వాస్తవం ఏంటంటే పక్కి బాగలేక రెండు నెలలు సెలవు పెట్టడం.
ఏపీఓ గారు.
ఈ విషయంలో రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇటు రాష్ట్రం అటు కేంద్రం అన్ని ప్రయత్నాలు చేస్తాం. అందరిని ఆదుకోవడం కోసం ఏ విధంగా చేయాలో అన్ని చేసి మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటికే నేను మూడు లెటర్లు పంపించాను. ఎప్పటికప్పుడు ఇక్కడ మీటింగ్లు పెట్టుకున్నారు. ఇంత మునుపైతే మా రామ్మోహన్ నాయుడు గారు, అదే మరి చంద్రశేఖర్ గారు మినిస్టర్స్, అదే మరి లావు గారు పార్లమెంటరీ పార్టీ లీడర్ వీళ్ళంతా కలిసి మీటింగ్లో కూడా పార్టిసిపేట్ చేశారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూడా వచ్చి కేంద్ర ప్రభుత్వ అధికారులతో చర్చలు కూడా చేశారు. ఇవన్నీ చేసిన తర్వాత ఈరోజు ఒక కన్క్లూజన్కి వచ్చాం. రేపు మంత్రి గారు వచ్చి ఈ నాలుగైదు విషయాల్లో మాట్లాడి ఒక క్లారిటీ ఇస్తారు. దాని మీద ఎప్పటికప్పుడు అన్ని అందరితో కూడా సమీక్షలు చేసుకుంటూ ఈ ప్రైసెస్ పడిపోకుండా ఏం చేయాలో అన్నీ చేస్తాం. ఇది బ్రీఫ్గా దీనికోసం వచ్చాను. మీటింగ్ అయితే మంత్రి గారు లేకపోయినా ఇక్కడ మాట్లాడిన తర్వాత కొంత క్లారిటీ వచ్చింది. ప్రధానమైన ఉద్దేశం మిరప పండించే రైతులను ఆదుకునే విధానానికి ఈరోజు ఇక్కడికి వచ్చాను.